మలక్పేట ముసారంబాగ్లోని సిగ్మా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్లో విద్యార్థుల నుంచి మోసం చేస్తూ ఇతర రాష్ట్రాల యూనివర్సిటీ పారామెడికల్ కోర్సు పరీక్షలు నిర్వహిస్తుండగా మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్, మాదిగ తెలంగాణ విద్యార్థి విభాగం నేతలు అడ్డుకున్నారు. దీంతో ఉద్రిక్తతకు దారితీసింది. రాష్ట్రంలో అనుమతి లేని కోర్సులకు విద్యార్థులను మభ్యపెట్టి పరీక్ష నిర్వహించడం దారుణమని అన్నారు. ఫిర్యాదు చేస్తే చర్యలు తీసుకుంటామని పోలీసులు చెప్పారు. మాదిగ స్టూడెంట్స్ ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వంశీ, టీజీవీపీ రాష్ట్ర కార్యదర్శి సందీప్ మాదిగ, తెలంగాణ విద్యార్థి విభాగం state general secretary Venkataswamy, Mamata, Soni, Harshavardhan, Anjali, Srinu, Veena, Vishnu, Dinesh, Srikanth తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఎగ్జామ్ అదర్ స్టేట్ యూనివర్సిటీ అవును, చేసాం, అన్ని చేసాం. రేపటి నుంచి హాలిడే పిల్లలు కట్టిరు ఫీజులు, వాళ్ళ భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది.
సార్ వాళ్ళు పైసలు కట్టారు, వాళ్ళ పైసలు కావాలి సార్, వాళ్ళ పైసలు ఇవ్వాలి.
పైసలు కట్టిర్రు వీళ్ళు నిన్న.
లక్ష లక్షలు కట్టారు వాళ్ళ పైసలు, ఇక్కడనే కట్టారు, వాళ్ళకి ఇవ్వాలి ఆ పైసలు.
వేరే స్టేట్ యూనివర్సిటీకి సంబంధించి
ఆ మేడం వచ్చేసరికి ఈడే కూర్చున్నారు సార్. ఎగ్జామ్ లోపలికి పోలేదు, లోపలికి పోలేదు కదా, లోపలికి అయితే పోలేదా?
సార్ మీరు చేయం. అరే ఒక నిమిషం ఆగు. ఎగ్జామ్ నడుస్తుంది, మేము సైలెంట్గానే కూర్చున్నాం, మౌనంగానే కూర్చున్నాం, సరేనా? మౌనంగానే కూర్చున్నాం సార్. ఎవ్వరు స్లోగన్స్ దారి ఇయ్యాలి, ఇబ్బంది ఏం లేదు. మనం అసలు ప్రెస్కి తెలవాలి, విషయం తెలవాలి, మనం ఏడ పొరపాటు జరిగిందనేది తెలవాలి.
కాదు, ఈ ప్రసిద్ధి ఇలాంటి.
మమత, నేను Sigma Institute management and medical సైన్స్లో ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. ఇక్కడ మాకు ఫస్ట్ అడ్మిషన్ తీసుకున్నప్పుడు తెలంగాణలో రిజిస్ట్రేషన్ అవుతుంది అని చెప్పి అడ్మిషన్స్ తీసుకున్నారు సార్. మిడిల్లో సెమిస్టర్ ఎగ్జామ్స్ రాసినాక పక్క స్టేట్ బీటీయూ యూనివర్సిటీ అని అదొక యూనివర్సిటీ మాకు ఉందని, దానికి కొలాబరేషన్ ఉందని మాకు మధ్యలో చెప్పినారు సార్. ఫస్ట్ చెప్పినప్పుడు ఏ మేడం కూడా మాకు చెప్పలేదు సార్. తెలంగాణలో రిజిస్ట్రేషన్ అవుతుంది, తెలంగాణ అప్రూవల్ ఉంది కాలేజ్కి అని చెప్పి మమ్మల్ని ఇందులో జాయిన్ చేయించుకున్నారు సార్. మిడిల్కి వచ్చేసరికి పక్క స్టేట్ కాలేజ్తోని పక్క స్టేట్ యూనివర్సిటీతోని కొలాబరేషన్ ఉంది, అఫిలియేషన్ ఉందని మిడిల్లో చెప్పినారు సార్. ఇదే క్వశ్చన్ మేము మేడంని క్వశ్చన్ చేస్తే మా పైన కేసులు పెట్టినారు సార్. ఈ క్వశ్చన్ మేము అడిగితే మేడంకి మాకు ఎలాంటి రెస్పాన్స్ చెప్పలేదు సార్. తెలంగాణలో వండుకుంటూ తెలంగాణ అప్రూవల్ ఉండాలి కదా సార్, మీరైనా చూడండి. మీ మేడంని ఆ క్వశ్చన్ చేస్తే మేడం తెలంగాణ గవర్నమెంట్ అప్రూవల్ తీసుకోండి మేడం అంటే కూడా మాకు తెలంగాణలో వండుకుంటూ తెలంగాణ అప్రూవల్ ఉండాల్సిన అవసరం లేదు అని మేడం మాకు డైరెక్ట్.
ఈరోజు Sigma SIMS SIMMS SIMS and Greenfield ఇన్స్టిట్యూట్కి దిల్సుఖ్ నగర్లో బ్రాంచ్ ఉంది. ఇది ఇన్స్టిట్యూట్. ఇక్కడికి రావడం వెనుక రీజన్ ఏంటంటే ఇక్కడ విద్యార్థులను మోసపూరితంగా ఏదైతే సర్టిఫికెట్స్ ఇస్తామో అది తెలంగాణ రికగ్నైజేషన్ ఉంటుంది అని చెప్పేసి మోసపూరితంగా ఇక్కడ ఒక విద్యా దందా అనేది చేస్తున్నారు, ఫేక్ సర్టిఫికెట్లు ఇచ్చుకుంటా. కాబట్టి దాని మీద మేము ఇక్కడికి వచ్చినాము. ఈరోజు ఎగ్జామ్ నిర్వహిస్తున్నారు. వాళ్ళు కూడా ఎగ్జామ్ అసలు మీకు ఇక్కడ ఎగ్జామ్ సెంటర్ ఉందా, ఏ పర్మిషన్ ఉందని చెప్పేస్తే ఎవరు కూడా మాట్లాడలేరు, ఏది కూడా చూపించట్లేరు. అయితే మేము అనేది ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి ఇన్స్టిట్యూట్లు అనేటివి చాలా ఉన్నాయి. దయచేసి ఎవరైతే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పర్సనల్గా దీన్ని తీసుకొని ఇట్లాంటి పుట్టగొడుగుల్లాగా మొలిసే ఇన్స్టిట్యూట్లను మూసేయాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు గ్రీన్ఫీల్డ్ ఇన్స్టిట్యూట్ పేరు మీద పైన హాల్ టికెట్ ఏమో సన్ రైజ్ యూనివర్సిటీ ఎంబ్లమ్ ఉంటుంది, ఇట్స్ ఏమో సిమ్స్ అని ఉంటుంది, మళ్ళీ కింద చూస్తే బీటీ యూనివర్సిటీ ఎన్రోల్ నెంబర్ అని ఉంటుంది. ఏందండి ఇక్కడ అసలు ఏం జరుగుతుంది? సన్ రైజ్ యూనివర్సిటీకి రాయాలనా వీళ్ళు, లేకపోతే బీటీ యూనివర్సిటీకి రాయాలనా? ఇట్లా విద్యను వ్యాపారం చేసుకొని సొమ్ము కాస్తున్న ముఠాలపైన ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని క్రిమినల్ కేసు పెట్టాలని 111 BNS ప్రకారం క్రిమినల్ కేసు అటాచ్ చేయాలని చెప్పేసి మేము.